Welcome to MASS TV. రోటరీ club Kakinada golden Jubilee ఆధ్వర్యంలో కాకినాడ ఐడియల్ కాలేజీ నుండి ప్రతాప్ నగర్ బ్రిడ్జి వరకు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు రోటరీ క్లబ్ కాకినాడ గోల్డెన్ జూబ్లీ అధ్యక్షులు శ్రీకాంత్, కమ్యూనిటీ సర్వీస్ చైర్మన్ శ్రీనివాసరాజు పేర్కొన్నారు. సోమవారం మొక్కలు నాటే కార్యక్రమంపై కమిషనర్ వెంకట్రావుతో చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నగరంలో పచ్చదనం పెంచే విధంగా మొక్కలు నాటి కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ club Kakinada golden Jubilee secretary Srikanth, treasurer Swaroop రాజు, సభ్యులు నెక్కంటి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Post lunch session we close this issue, sir. ఒక మాట చేసుకుంటే ఇంకా అయిపోతుంది. మీకు అఫీషియల్గా లెటర్ ఇచ్చేస్తాను. ఏ రోజు స్టార్ట్ చేస్తాం మీరు చెప్పండి. తప్పకుండా సార్, షూర్. అక్కడ ఇనాగ్రేషన్ పిలుస్తాను sir. Nice meeting you, sir. Thanks for your immediate action, sir.
మేము రోటరీ క్లబ్ కాకినాడ గోల్డెన్ జూబ్లీ తరఫున లాస్ట్ వీక్ మీటింగ్లో నిశ్చయించి ఒక ఎన్వైర్న్మెంట్ కమిటీ కోసం ఒక కమిటీ ఫామ్ చేయడానికి, అలాగే ఇక్కడ చెట్లు నాటించే కార్యక్రమం చేయడం కోసం కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఆయన స్పందించి మమ్మల్ని సైట్ ఇన్స్పెక్షన్ చేసి, దాని తగ్గ మొక్కల్ని అరేంజ్ చేసి, టెక్నికల్ డైరెక్టర్ గారిని కూడా కలిసి మా గ్రూప్ మా బోర్డులో పెట్టి ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికని స్థలాన్ని ఐడెంటిఫై చేయడానికి ఇక్కడికి వచ్చామండి, మా టీం మెంబర్స్ అందరం కూడా.
మా గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా ఇప్పుడు కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అయ్యి హెల్త్ ఆఫీసర్, ఒక ఆఫీసర్ని ఇన్ఛార్జ్గా మాకు పెట్టారు. మధ్యాహ్నం ఇమీడియట్గా సైట్ ఇన్స్పెక్షన్ చేసి ఆ ఏరియాలో, అంటే ఫ్రమ్ సామర్లకోట ఐడియల్ కాలేజ్ నుంచి ప్రతాప్ నగర్ బ్రిడ్జ్ వరకు ఆ మధ్యలో సెంట్రల్ స్ట్రెచ్ అంతా కూడా మధ్యలో బోగన్విల్లా మొక్కలు వేయడానికి మాకు పర్మిషన్ ఇస్తానని చెప్పారు. మమ్మల్ని ఒక లెటర్ ఒకటి పెట్టుకోమని చెప్పారు. ఈవెన్ అగ్రికల్చర్ డైరెక్టర్ని కూడా మాకు అటాచ్ చేశారు. సో ఆయన చాలా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి చేయడం వల్ల మాకు కూడా మాకు ఇంకా ఎక్కువ సేవ చేయాలని, లేకపోతే ఎక్కువ కార్యక్రమాలు చేయాలన్న ఇంట్రెస్ట్ కలుగుతుంది. We convey our sincere thanks to municipal commissioner. Thank you.